హలో అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా, ఈజీగా, తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే కోడిగుడ్డు టమాటో కర్రీ. ఈ కర్రీ అన్నం, చపాతీ, పుల్కా వేటిలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఇంకా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ కోడిగుడ్డు టమాటో కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 2 లేదా 3 పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని టమోటాలు మొత్తం బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే టమాటో మొత్తం బాగా మగ్గిపోతుంది. చూడండి, 5 మినిట్స్ తర్వాత టమాటో మొత్తం బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 2 కోడిగుడ్లని ఇలా పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇలా కోడిగుడ్లు వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ egg మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా egg మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, టమోటో కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ చాలా తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.